మార్కాపురంను జిల్లాగా చేయవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే మన మార్కాపురం
నీకు ఇంత తెలివి ఎట్లా వచ్చిందమ్మా నీకు? ఎవరికి రాని ఎవరికి రాని ఆలోచన నీకెందుకు వచ్చింది?
మన మనం మార్కాపురాన్ని జిల్లా చేసినట్లయితే నూట యాభై రెండు వందల గ్రామాలకు పునాదిగా మార్కాపురమే ఉంది సార్. ఎందుకంటే ఏ చిన్న అవసరం వచ్చినా కానీ మార్కాపురం పట్టణానికే వచ్చి అవసరాలు తీర్చుకోగలుగుతున్నాము.
మొన్న ఓటు ఎవరికి వేసావమ్మా?
మీ
నీకు ఓ నీకు ఓటు ఉందా లేదా? పోనీ ఓటు ఉందమ్మా?
నీకు ఓటు హక్కు ఉందా?
లేదు సార్.
లేదు. ఓటు అడగలే లేదు, కానీ ఓటు వేయకుండా నువ్వు వచ్చి డిమాండ్ చేశావు. శభాష్. ఓకే అమ్మా, గుడ్. ఆ పాప చెప్పిన దానిపైన నేను ఎన్నికల్లో కూడా చెప్పాను, మార్కాపూర్ని జిల్లా చేస్తానని చెప్పి నేను హామీ ఇచ్చాను. తప్పకుండా మార్కాపూర్ని జిల్లా కేంద్రంగా తయారు చేస్తాం. దానివల్ల చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి. అప్పుడు పీజీ సెంటర్ ఇవ్వడం కానీ అవన్నీ వస్తాయి. ఆటోమేటిక్గా ఈ జిల్లాని అన్ని విధాలుగా అభివృద్ధి చేసే పరిస్థితి వస్తుంది.
నేను మీ ప్రభాకర్, పీటీవీ ప్రజలందరి T V. Please subscribe my channel, share చేయండి, లైక్ చేయండి. Thank you.